పాయసంలో దిగాడు, వాడిని కాపాడాలనుకుని నేను చూస్తే నా ముక్కుతో లాగాలని చూసుకుంటే నా ముక్కు ఊడి పడిపోయింది అని బోరుమని ఏడుస్తుంది. ఆహాహా అని కాకి నవ్వద్ది. దేని చూసి నవ్వద్దురా? చిలుకను చూసి నవ్వద్ది. చిలుక కోపం వస్తుంది, శాపం పెడుతున్నాడు చూడు, నా ముక్కు లేదని నువ్వు నవ్వుతావా, నీ కన్ను లొట్టపోద్ది చూడు, కన్ను లేకుండా అది శాపం పెడతానే పుట్టక్కన ఒక కన్ను కనిపించకుండా పోద్ది. ఏంది?
కన్ను.
ఏం కన్ను? కాకి కన్ను లేకుండా ఒక కన్ను లేకుండా పోద్ది. పాటని ఆంపట్టని కన్ను లేకుండా పోద్ది. అప్పుడు అది తారాడుతా చెట్టు దగ్గరికి పోద్ది. ఏందిరా నువ్వు ఇందాక బాగున్నావే చెట్టు మీద గూట్లో ఉన్నప్పుడు, ఇప్పుడు నీకేమైంది, ఒక కన్ను పోయింది అని అడగద్ది. ఏది అడగద్ది? చెట్టు అడగద్ది. చెట్టు అడిగితే ఇది ఏడుస్తూ చెప్పద్ది ఏమని, నేను పొరపాటున చిలుకను అడిగాను, ఏమైందిరా నీ ముక్కు అని. చిలుక ఏం చెప్పింది? పాయసం తయారు చేసి ఆ పాయసాన్ని ఎవరు దిగారు పాయసంలోకి? ఏమైంది? చీమ బతికిందా చచ్చిపోయిందా? చీమ చచ్చిపోయింది. చీమను కాపాడబోయి చిలుక ముక్కుపోయింది. అది తెలిసి నేను నవ్వాను, నేను నవ్వుతానే అది ఏం చేసింది, నన్ను శపించింది, శపిస్తానే నా కన్ను పోయింది అని బోరుమని నడుస్తుంది. అప్పుడు చెట్టు ఆహాహా నవ్వద్ది, పగలబడి ఆహాహా జరగాల్సిందేలే నీకు అని నవ్వద్ది. నువ్వు నన్ను చూసి నవ్వుతావా, చూడు నేను శాపం పెడుతున్నాను చూడు, నీ చెట్లన్నీ రాలిపోతే ఆకులన్నీ అని శాపం పెట్టద్దు. ఎప్పుడైతే కాకి శాపం పెట్టద్దో దబ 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 చెట్టుకుండే పచ్చటి ఆకులన్నీ దబ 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 కింద రాలిపోతాయి, పటపటపట శబ్దంతో రాలిపోతే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు రోజు నీళ్ళకి వస్తుంది ఒక కోడలి పిల్ల. చెరువులోకి వచ్చి చూస్తే, ఏంద్రా నిన్న చూస్తే చెట్టు అంతా ఆకులతో అందంగా ఉంది, ఇప్పుడు ఏమైంది ఆకులకి, ఏమైంది నీకు అని ఈ కోడలి పిల్ల అడగద్ది. ఎవరిని అడుగుతారా? చెట్టు ఏం చెప్పద్దు చెప్పు? నేను కాకి కన్ను లేకపోతే అడిగాను, ఎందుకు అయింది నీ కన్ను లొట్ట ఎందుకు పోయిందని. అదేం చెప్పింది? నేను దేన్ని చూసి నవ్వాను? నేను చిలుకను చూసి ఎక్కిరించాను, దాని ముక్కు లేదని. అది శపిస్తే నాకేమైంది, నా కన్ను లొట్టపోయింది. పాపం దాని చిలుక ఫ్రెండ్ దేంట్లో పడి చచ్చిపోయింది చీమ ఈ స్టోరీ అన్నీ చెప్పి ఏడ్సద్ది. ఆహాహా భలే జరిగింది ఆహాహా అని ఆమె నవ్వద్ది. ఏది నవ్వద్ది? చీమ. చెట్టు కాదురా, చెరువు నవ్వద్ది. దేన్ని చూసి నవ్వద్ది చెరువు? చెట్టును చూసి నవ్వద్ది. చెట్టుకి కోపం వస్తుందా? కోపం వచ్చి ఏమనద్ది? చూడు నేను శపిస్తున్నాను చూడు, నీ నీళ్ళన్నీ ఎండిపోతాయని చెప్పద్ది. ఎండిపోతాయని చెరువులో నీళ్ళన్నీ ఎండిపోతాయి. అప్పుడు పాపం ఆ కోడలి పిల్ల వస్తుందిలే, ఆమె ఏందిరా ఇది, చెట్టు ఇది లేవు, ఆకులు లేవు, చెరువులో నీళ్ళు అయిపోయినాయి, నిన్న చూసిన చెరువులో నీళ్ళు బాగున్నాయి, ఏమైందిరా నాయన ఇది అని చెరువును అడగదు. చెరువు మొత్తం స్టోరీ చెప్పద్ది. ఏం చెప్పద్ది చెప్పు? నేను చెట్టును చూసి నవ్వాను, చెట్టు శపించింది. ఆ చెట్టు వచ్చేసి దేన్ని చూసి నవ్వింది? కాకిని చూసి నవ్వింది, కాకి శపించింది. తర్వాత కాకి దేన్ని చూసి నవ్వింది? చిలుకను చూసి నవ్వింది, చిలుక శపించింది. మొత్తం స్టోరీ చెప్పు. ఆహాహా భలే జరిగింది ఆహాహా అన్నది. అప్పుడు ఆ చెరువు కోపంతో, చూడు నీ నడుము మీద ఏముంది? బిందె ఉంది, ఏముందిరా ఆ బిందె నీకు అతుక్కుంటది పో అని చెప్పేసి శపిస్తుంది. పాపం అది ఇట్ట లాగద్ది, నడుము బిందె పైకి లాగద్ది, రాదు. ఎట్ట చేసినా రాదు, ఎగిరెగిరి పడద్ది, ఏం చేసినా కదలదు, కతక్కని అతుక్కుంటుంది. ఏడుస్తూ ఆమె ఇంట్లోకి వస్తుంది. ఏంది కొడుకు నువ్వు ఇందాక నవ్వుతూ తుమ్ముతూ పోయావే కోడలి పిల్ల, ఇప్పుడు ఏమైంది నీకు, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పారు. ఏం లేదత్త, ఒక పెద్ద కథ ఇది. ఒక చిలుక పాపం, చిలుక చీమ రెండు వాళ్ళు పార్టీ చేసుకొని పాయసం చేసుకుంటే చీమ పడిపోయింది. దాన్ని కాపాడిపోతే ఇది దీని ముక్కుపోయింది. ముక్కుపోయింది చూసి కాకి ఏం చేసింది? నవ్వింది. కాకి నవ్వుతానే అది శపించింది. దాని కాకి కన్ను లొట్టపోయింది. కాకి కన్ను లొట్టపోతానే కాకిని చూసి ఏం నవ్వింది? చెట్టు నవ్వింది. చెట్టును శపించింది కాకి. చెట్టుకి ఏమైంది? ఆకులన్నీ రాలిపోయాయి. ఆ చెట్టును చూసి ఏది నవ్వింది? చెరువు నవ్వింది. కాకి చెట్టు చెరువును శపించింది. అప్పుడు చెరువు ఏమైంది? ఎండిపోయింది. ఆ చెరువు ఎండిపోయింది చూసి నేను నవ్వాను, చెరువు ఏం చేసింది? నన్ను శపించింది, బిందె అతుక్కుపోయింది అత్త, ఏం చేసినా రావడం లేదు అని అన్నది. వాళ్ళ అత్త ఏం చేస్తుంది? రుబ్బురోలు తీసుకుని పచ్చడి నూరుతా ఉంది.
ఎప్పుడైతే ఇదంతా స్టోరీ విని నీకు జరగాల్సిందేలే కోడలి పిల్ల ఆహాహా నవ్వద్దు. అప్పుడు ఈ కోడలి పిల్ల ఏం చేస్తుంది? అత్తకు శపిస్తుంది. ఆ రోకలి బండ ఆమెకి అతుకుని పోతుంది. వాళ్ళ అమ్మకి రోకలి బండ అతుకుని పోయి చూసి కొడుకు నవ్వుతాడు. ఆహా, మా అమ్మకు భలే జరిగింది, మా అమ్మకి భలే జరిగింది అని నవ్వుతాడు. నవ్వితే అప్పుడు చెప్పద్ది, ఒరే తెలుసా నీకు స్టోరీ అంతా తెలుసా? రే, చిలుక చీమ ఫ్రెండ్స్, చిలుక చీమను కాపాడబోయి చిలుక ముక్కు పోగొట్టుకునింది. చిలుక ముక్కు లేనిది చూసి ఏమి నవ్వింది? ఆహా, కాకి నవ్వింది. కాకి నవ్వుతానే చిలుక శపిస్తే కాకి ఏమైంది? కన్ను లొట్టపోయింది. కాకి కన్ను లొట్టపోయింది చూసి ఎవరు నవ్వారు? చెట్టు నవ్వింది. కాకి శపిస్తే చెట్టుకి ఏమైంది? ఆకులన్నీ రాలిపోయాయి. ఆకు రాలిపోవడం చూసి ఏం నవ్వింది? చెరువు నవ్వింది. ఈ చెట్టు శపిస్తే చెరువు ఏమైంది? నీళ్ళన్నీ ఎండిపోయాయి. చెరువుని చూసి ఎవరు నవ్వారు? కోడలి పిల్ల నవ్వింది. అప్పుడు చెరువు శపిస్తే కోడలి పిల్లకి ఏమైంది? బిందె అతుక్కుని పోయింది. సరే, ఆమెకి బిందె అతుక్కుని పోయిందని నేను నవ్వాను, నాకు ఈ రొబ్బు రోలు తగులుకునింది అని ఏడ్చదు. ఆహా, నీకు జరగాల్సిందేలే ఆహా నవ్వుతాడు. వాడు ఎక్కడ కూర్చున్నాడు? ఒక బెంచ్ మీద కూర్చుని ఉన్నాడు. అట బెంచ్ ఉళ్ళ, అట బెంచ్ మీద కూర్చుని వాళ్ళ అమ్మని చూసి నవ్వుతాడు. వాళ్ళ అమ్మ శపిస్తుంది, నీ కూడా అతుక్కొని పోవాలరా అని చెప్పి శపిస్తుంది. అప్పుడు వాడి బెంచి వాడి గుండెకి తగులుకుంటుంది. వాడు లేస్తే ఏమవుతుందిరా? వాడితో పాటు బెంచి కూడా వస్తుంది. పక్కనే పెళ్లి జరుగుతూ ఉంది. చాలా మంది బంధువులందరూ వచ్చి పెళ్లి చేసుకుంటున్నారు, కుర్చీలో కూర్చుని ఉన్నారు. ఈడు ఆ బెంచ్తో పోతే ఏమైందిరా వీడికి బెంచ్, ఇది బాగున్నావు కదా, ఇది ఎందుకు తగులుకుందిరా బెంచి అని అందరు నవ్వుతారు. వాడు మొత్తం స్టోరీ చెప్తాడు. మొదట ఏం చెప్తాడు రా? చీమ చిలుక ఫ్రెండ్స్, చీమ పాయసంలో పడిపోతే చీమను కాపాడడానికి పోతే చిలుక ఏమైందిరా? ముక్కు పోయింది. ముక్కు లేని చిలుకను చూసి ఏం నవ్వింది? కాకి శపిస్తే కాకి ఏమైంది? కన్ను లేని కాకిని చూసి ఏం నవ్వింది? చెట్టు శపిస్తే కాకి ఏమైంది? చెట్టుకి ఆకులన్నీ రాలిపోయినాయి. ఆకులు రాలిపోయిన చెట్టును చూసి ఏమి నవ్వింది? ఈ చెట్లు శపిస్తే చెరువు ఏమైంది? చెరువును చూసి ఎవరు నవ్వారు? కోడలు. కోడలి పిల్లను చెరువు శపిస్తే ఏమైంది? బిందె అతుక్కుని పోయింది. సరే, కోడలి పిల్లను చూసి ఎవరు నవ్వారు? అత్త నవ్వింది. ఈ కోడలి పిల్ల శపిస్తే అత్తకేమైంది? రుబ్బురోలు అతుక్కుపోయింది. ఆమెను చూసి ఎవరు నవ్వారు? కొడుకు నవ్వాడు. కొడుకు ఏమైంది? బెంచ్ అతుక్కుపోయింది. సరే, ఇవన్నీ చెప్తాడు. ఆహాహా జరగాల్సిందే ఆహాహా అని అందరు నవ్వుతారు. అప్పుడు పెళ్లిలో ఉండే అందరికీ కుర్చీలు అతుక్కుపోతాయి. వాళ్ళందరూ కుర్చీలు అతుక్కుని బయటికి వస్తూ ఉంటే అందరు ఆశ్చర్యంగా చూస్తారు. ఒక ఆమె కుండ పట్టుకుని పోతా ఉంటుంది. ఆమెకు స్టోరీ చెప్పబోతారు వీళ్ళు. ఈ స్టోరీ విని ఆమె నవ్వకుండానే, వద్దురా నాయనా, నేను ఈ కుండను ఎత్తిన పడేస్తున్నానని కుండ ఎత్తి కింద పడేస్తుంది. దబేలని కుండ పగిలిపోతుంది. ఎప్పుడైతే కుండ పగిలిపోద్దో, రే వాళ్ళకు కుర్చీలన్నీ అతుక్కుని ఉండే కదా, కుర్చీలన్నీ ఊడిపోతాయి. ఎప్పుడైతే కుర్చీలు ఊడిపోతాయో ఆ పిల్లోడుకు ఉన్నాడు కదా, వాడికి తగులుతున్న బెంచి ఊడిపోద్ది. ఎప్పుడైతే బెంచి ఊడిపోద్దో వాళ్ళ అమ్మకు రుబ్బురోలు తగులుకున్న వాళ్ళ అది ఊడిపోద్ది. ఎప్పుడైతే రుబ్బురోలు ఊడిపోద్దో ఈమెకి బిందె అతుక్కున్న వాళ్ళ బిందె ఊడిపోద్ది. ఎప్పుడైతే బిందె ఊడిపోద్దో చెరువులో నీళ్లు నిండుగా వచ్చేస్తాయి. చెరువులో నీళ్లు నిండుగా ఎప్పుడైతే వస్తాయో ఆకులు అప్పటికప్పుడు ఆకులన్నీ వచ్చేసి చెట్టు పచ్చగా ఉంటుంది. తర్వాత చెట్టు పచ్చగా ఉండేది చూసి ఆ కాకి సంతోషంతో కాకి కన్ను రొట్టుపోయేలా కాకి కన్ను వచ్చేస్తుంది. ఎప్పుడైతే కాకి కన్ను వచ్చేస్తుందో తర్వాత ఏమవుతుందిరా, చిలుకకు ఏమొస్తుంది? ముక్కు వచ్చేస్తుంది. ఈ చిలుకకు ఎప్పుడైతే ముక్కు వచ్చేస్తుందో గబగబా చీమ బతికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. అప్పుడు అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. బాగుందా కథ? ఎవరైనా చెప్తారా?